Hi friends, welcome back to Tirupati Sowji Vlogs. మేమైతే తిరుపతి నుండి 75 కిలోమీటర్ల దూరంలో ఉండే కాణిపాకం వినాయకుడి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఈ కాణిపాకం వినాయకుడికి చాలా విశిష్టత ఉంది, ఎంతో గొప్ప చరిత్ర కూడా ఉంది. అలాగే ఇక్కడ ప్రమాణాలు, కారు పూజలు, ఇంకా బైక్ పూజలు కూడా చేస్తారు. వాటి గురించి డీటెయిల్ గా వెళ్తూ వెళ్తూ మాట్లాడుకుందాము. తిరుపతి నుండి కాణిపాకంకి డైరెక్ట్ బస్సులు కూడా ఉంటాయి. ఆర్టీసీ బస్సులకైతే 100, లేకపోతే ఇంకా లగ్జరీ బస్సులకైతే 300 వరకు ఛార్జ్ చేస్తారు. మేమైతే కాణిపాకంలో ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక స్వామిని, అలాగే అర్ధగిరి ఆంజనేయ స్వామిని కూడా అక్కడి నుంచి కాణిపాకం నుండి ఒక అరగంట సేపే వెళ్ళి దర్శించుకోవచ్చు అనేసి మేము ఇక్కడ కారు మాట్లాడుకొని పోతున్నాము. వెళ్ళే దారిలో అయితే ఇప్పుడు టోల్ గేట్ దగ్గర టోకన్స్ తీసుకునేది ఏమి ఉండదు కదా, సో ఫాస్ట్ ట్రాక్ అని అమ్ముతున్నారు. సో కంపల్సరీ అది రీఛార్జ్ చేసుకోవాలి. ఒక టోల్ గేట్ దగ్గర మనకి స్కాన్ చేసి ఆ అమౌంట్ అక్కడ కట్ అయిపోతుంది. ఎవరికి టోల్ గేట్ ఫీజు ఇచ్చే పని లేకుండా ఉంటుంది. జర్నీలో అయితే మా పాప కోసం ఫ్రూట్స్ అయితే కొన్ని కట్ చేసుకొని ఒక బాక్స్ లో అయితే వేసుకొని వచ్చాను. ఇంకా మాకు పెడితే తను తింటూ ఉందన్నమాట. దగ్గర దగ్గర ఒక 15 to 20 minutes అయితే అక్కడ టోల్ గేట్ దగ్గరే వెయిట్ చేసాము ఆ ఫాస్ట్ ట్రాక్ కోసం వేయించుకోవడానికి. వేయించుకున్న తర్వాత ఇక్కడ స్కాన్ అయింది. డైరెక్ట్ గా ఇంకా వెళ్ళిపోయాము చిత్తూరు బెంగళూరు హైవే మీద నుండి. ఈ ఫాస్ట్ ట్రాక్ అనేది టూ వీలర్స్ కి ఇప్పుడు కంపల్సరీ అయిపోయింది, ఆప్షనల్ మాత్రం కాదు. ఏ కార్స్ అయినా ఇప్పుడు కంపల్సరీ తీసుకోవాల్సిందే. మన కారు పైన ఒక స్కానర్ అతికిస్తారనమాట. సో లైఫ్ లాంగ్ ఉంటుంది, అది వన్స్ తీసుకుంటే సరిపోతుంది ఆ ఫాస్ట్ ట్రాక్ అనేది. తర్వాత పూతలపట్టు నాయుడుపేట రోడ్డు హైవే మీదుగా వెళ్తే లెఫ్ట్ సైడ్ ఒక ఎగ్జిట్ వస్తుంది. అక్కడ నుంచి ఒక డౌన్ తీసుకొని మళ్ళీ రైట్ సైడ్ తీసుకుంటే మనకి కాణిపాక వరసిద్ధి స్వామి టెంపుల్ కి అయితే ఒక దారి వచ్చేస్తుంది. ఇప్పుడైతే మనకి చిత్తూరు హైవే అనేది ఒక మంచి రోడ్లు అయితే పడిపోయాయి కాబట్టి ఈజీగా ఒక 1 అవర్ లో అయితే మనకి జర్నీ అయిపోతుంది. ఈ కాణిపాకం వరసిద్ధి వినాయకుడి టెంపుల్ విశిష్టత ఏంటంటే, ముగ్గురు అన్నదమ్ములు ఉండేవాళ్ళు పూర్వము. వాళ్ళు ముగ్గురు ఒక్కొక్క పొలంలో పనిచేస్తూ ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు ముగ్గురికి ఒక ప్రాబ్లం అయితే ఉండేది, అవిటితనంతో బాధపడుతూ ఉండేవాళ్ళు. ఒకరు మూగ, ఒకరు చవటి, ఇంకొకరు గుడ్డి అనమాట. వీళ్ళైతే పొలానికి నీళ్లు పట్టడానికి ఒక బావిలో నీళ్లు తోడుతూ ఉండేవాళ్ళు. ఒక్కొక్కసారి అనుకోకుండా ఒక టైంలో బావిలో ఉండే నీరంతా అయిపోయింది. మళ్ళీ గడ్డపారతో తోడుతూ ఉంటే సడన్గా ఏదో ఒకటి తగిలి రక్తమంతా ఆ కాలువంతా రక్తం అయిపోయింది. అప్పుడు ఏదో ఉంది అని తవ్వగా చూడగా అక్కడ శ్రీ వరసిద్ధి వినాయకుడు విగ్రహం అయితే కనిపించింది. ఈ అన్నదమ్ముల ముగ్గురికి అయితే ఆ అవిటితనం అనేది పోయిందనమాట. అప్పటి నుంచి తండోపతండోలుగా ఊర్లో ఉండే ప్రజలకంతా వీళ్ళు వెళ్ళి చెప్పారు. అప్పటి నుంచి దేవుడు బావిలోనే ఉన్నారంట. సంవత్సరం సంవత్సరానికి ఆ బావిలో దేవుడు పెరుగుతూనే ఉన్నాడు. గుడి దగ్గరకైతే వచ్చేసాము. గుడికి లెఫ్ట్ సైడ్ న ఇక్కడైతే కారు పూజలు, బైక్ పూజలు, ఆటో పూజలు చేస్తారు.
ఇవన్నీ చేయించుకోవాలంటే ముందుగా ఒక టికెట్ అయితే తీసుకోవాలి. బస్సు లారీలకి అయితే 150, కారు జీపుకి అయితే 125, అలాగే స్కూటరు బైక్కి అయితే 50 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తారు. దీంతో పాటు పూజా సామాగ్రి ఇస్తారని పొరపాటు పడకండి, జస్ట్ టోకన్ ఫీజు మాత్రమే. మన వెహికల్ వెళ్ళి ఆ స్టాండ్ లో నిలబెట్టడానికి ఈ ఫీజు అన్నమాట. తర్వాత పక్కనే పూజా సామాగ్రి షాప్ ఉంటుంది. అవి కొనడానికి కర్పూరము, గుమ్మడికాయ, నిమ్మకాయలు, పూలదండలు వీటిని కొనడానికి 5 నుంచి 600 దాకా అయిపోతుంది. ఇవన్నీ తీసుకోబోయి స్టాండ్లో ఉండే వాళ్ళకి ఇస్తే వాళ్ళు మన వెహికల్కి వచ్చి కొంచెము గంధ పసుపులు అవన్నీ రాసి ఓములు రాసి పూలతో అలంకరించి ఆ గుమ్మడికాయ తీసి దిష్టి తీయేస్తారు. వాళ్ళకి కొంచెం సమర్పించుకోవాలి, ఇంకా పూజారికి కొంచెం సమర్పించుకోవాలి. సో ఇంచుమించు మనకి 2 నుంచి 3 వేల వరకు అయిపోతుంది. నాలాంటి వాళ్ళైతే నిమ్మకాయ దిష్టి చాలు అని అనుకుంటారు. ఇంకొంతమంది అయితే కాణిపాకంలో ఇలా వెహికల్కి పూజ చేస్తే మంచి జరుగుతుందని అనుకుంటారు కదా, అందుకే ఇంత డిమాండ్ ఉంది ఇక్కడ. దర్శనానికి అయితే వచ్చేసాము. ఇక్కడ చాలా హ్యాపీగా ఉంది. కానీ మేమైతే వెళ్ళిపోవచ్చు, కానీ సీనియర్ సిటిజన్స్కి అనేది ఒక క్యూ అయితే లేదు. నాకైతే చాలా బాధ అనిపించింది. ఇక్కడ మా తాత మా నాన్నమ్మ ఉన్నారు. సో అక్కడ హెల్ప్ లైన్లో అడగమన్నారు, కానీ అక్కడ వాళ్ళని పంపించడానికి ఒక క్యూ లేదు. సో ఏ టెంపుల్ అయినా ఒక సీనియర్ సిటిజన్ వే అని ఉంటుంది. సో ఇక్కడైతే కనీసం రెస్పాండ్ కూడా అవ్వట్లేదు. ఇంకా వాళ్ళ కోసము మళ్ళీ సపరేట్గా 500 ఇచ్చి VIP tickets తీసుకున్నాము. నార్మల్ డేస్లో పంపించేసే వాళ్ళేమో, కానీ కార్తీక మాసమే వైకుంఠ ఏకాదశి వస్తుంది కదా, అందువల్ల ఫుల్ రష్గా ఉంది టెంపుల్ కూడా. ఇంకా 160 100 రూపీస్ క్యూ లైన్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ కామెడీ ఏంటంటే 160 100 రూపీస్ క్యూ అనేది కొంచెం కూడా కదలట్లేదు, కానీ క్యూ అనేది పెద్దదిగా ఉంటుంది. ఫ్రీ దర్శనం అయితే త్వరగా అయిపోతుంది, 1 అవర్లో అయిపోయింది మాకైతే. చాలామంది కొంచెం లాంగ్ నడవాలి కదా అనేసి ఆడే ఉండిపోతున్నారు 100 రూపీస్ 160 తీసుకొని. కానీ వాళ్ళకి తెలియంది ఏంటంటే 160 100 రూపీస్ క్యూ అనేది అసలు కదలనే కదలదు. టైం వేస్ట్ పని, నిలబడి నిలబడి మోకాళ్ళ నొప్పులుదా వస్తాయి. దాని బదులు ఎంచక్క నడుస్తూ ఫ్రీ దర్శనం వెళ్ళిపోవచ్చు. ఇంకో కామెడీ ఏంటంటే VIP 500 tickets తీసుకున్నారు కదా మా తాత నానమ్మ వాళ్ళు, ఇంకా మేము ఫ్రీ దర్శనానికి వెళ్ళాం కదా, మేము ఒకేసారి దర్శనంలో అయితే కలుసుకున్నాము. ఏదేమైనప్పటికీ వరసిద్ధి వినాయక స్వామి అలాగే ఆంజనేయ స్వామి దర్శనం అయితే బాగా జరిగింది. బయటకు వచ్చి ఇంకా కాణిపాకం లడ్లు కూడా తీసుకొని అక్కడ కూర్చొని తలా ఒక్కొక్క లడ్డు అయితే తిన్నాము. ఇంకా అక్కడ నుంచి ఫ్రీ మీల్స్ చేద్దామని వెళ్ళాం, కానీ అప్పటికే 3 అయిపోయింది. ఇంకా బంతులు బంతులుగా పంపిస్తారు కదా, లేట్ అవుతుందని చెప్పి వచ్చేసాము. ఇంకా గుడి ముందరే ఒక షాపింగ్ ఉంది. సో ఇక్కడైతే జిల్లేడు వినాయకులు, దిష్టి వినాయకులు, వరసిద్ధి వినాయకుడు ఇక్కడ వచ్చాం కాబట్టి ఏదో ఒకటి మన ఆచారం ప్రకారము కొనాలి కాబట్టి ఇక్కడైతే కొన్నాము ఒక దిష్టి వినాయకుడిని. తర్వాత మా నాన్నమ్మ ఇంకా ఏదో వినాయకుడు కావాలని చెప్పి కొనుక్కునింది. గుడి ముందర రకరకాల టాటూలు వేస్తున్నారు. ఇప్పుడు ఒక ఆచారం అయిపోయింది కదా, చేయి మీద పచ్చబొట్ల బదులు ఈ టాటూలు వేయించుకోవడము. చిన్నపిల్లలకి కన్ను దిష్టి, తర్వాత నల్ల పూసలు, కాళ్ళగజ్జలు ఇవన్నీ ఇప్పుడైతే అమ్ముతూ ఉన్నారు కదా. ఇంకా నేను ఒక సెట్, మా అత్తయ్య ఒక సెట్ తీసుకున్నాము. నాకు కూడా ఒక సెట్ తీయించింది. ఇక్కడ చూడండి, మనం వేసుకునే దండలు, క్లిబ్బులు, తర్వాత రకరకాల కమ్మలు అవన్నీ ఉన్నాయి. ఇంకా ఒకటి చూపిస్తాను రండి. ఇక్కడైతే పారాణి అచ్చులు, ఇవి చూసి అసలు చాలా డేసే అయిపోయింది. స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా చాలా ఆకలేస్తుందని చెప్పి హోటల్ తేజకైతే వచ్చాము. ఆ గుడికి కొంచెం ముందుకు వస్తే లెఫ్ట్ సైడ్ ఉంది. సో ఇక్కడైతే ఫుల్ మీల్స్ తీసుకున్నాము. ఒక మీల్స్ వచ్చి 80 రూపీస్ అంట. అలాగే ఒక ఫ్రైడ్ రైస్ కూడా మా బాబు చెప్పుకున్నాడు. ఇంకా ఫుల్గా తినేసి ఇంకా కారెక్కి అర్ధగిరి కొండకైతే వెళ్తున్నాము. అది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.